ప్రజల దైనందిన జీవితంలో వాలంటీర్ల వ్యవస్థ ఒక భాగమైందని, అంతలా వ్యవస్థలో నిబద్ధత పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనన్నారు విశాఖ వెస్ట్ నియోజకవర్గ అభ్యర్థి అడారి ఆనంద్. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు పాలన మరింత చేరువైందని చెప్పారు. వైసీపీ పాలనలో ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయన్నారు అడారి ఆనంద్. విశాఖ వెస్ట్ నియోజకవర్గ పరిధిలోని Alluri Sitaramaraju colony, A P S E B colony, Susarla colony మహిళలతో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో అడారి ఆనంద్ పాల్గొన్నారు. జగన్ని మళ్లీ గెలిపించాలన్న పట్టుదలతో మహిళలున్నారన్నారు. చంద్రబాబు కూటమి అబద్దాలు, మోసాలను ప్రజలు గుర్తించారని, ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారన్నారు విశాఖ వెస్ట్ వైసీపీ అభ్యర్థి అడారి ఆనంద్.
ప్రతి ఒక్కరికి డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఈరోజు సంక్షేమ పథకాలు అందకపోయినా కొన్ని విధాలుగా ఇందాక పెద్ద ఆయన చెప్పడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు మాకు అనేక విధంగా ఈరోజు మాకు వాలంటీర్ వ్యవస్థ సహాయపడుతుంది. ఈరోజు ఒక కరెంట్ బిల్లు కట్టాలన్నా కానీ, టెలిఫోన్ బిల్లు కట్టాలా కానీ, లేకపోతే ఒక మున్సిపల్ ట్యాక్స్ కట్టాలన్నా కూడా చాలా ఒక పూట బయటికి వెళ్ళి లైన్లో నుంచి అని కట్టవలసిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అది లేదు. తప్పకుండా వాలంటీర్ వ్యవస్థ వచ్చే సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత చక్కగా ఉంది. మరి ఇక్కడ వీళ్ళు ఎవరికి కూడా మ్యాక్సిమం ఎవరికి కూడా సంక్షేమ పథకాలు రావు. రానప్పటికి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా ఏ విధంగా అభివృద్ధి చేశారో, మరి ఈ ఈ కాలనీకి వచ్చేసరికి బ్రహ్మాండమైన పార్కు, అలాగే ఒక దేవస్థానం భూమిని ఏమో వెంకటేశ్వర స్వామి గుడికి ఇవ్వడం, అలాగే రోడ్లు, డ్రైనేజెస్ అన్ని అభివృద్ధి చేయడం, ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సుమారుగా రెండు వందల పాతిక కోట్లు పద్దెనిమిది నెలల్లో నేను తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశానంటే మీరు అర్థం చేసుకోండి, ఒక రాబోయే ఐదు సంవత్సరాల్లో మరి ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతానన్నది.